నమస్తే, welcome to metro T V. Jubilee Hills ఉప ఎన్నికల నేపథ్యంలో అటు మూడు ప్రధాన పార్టీలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలతో పాటు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో అవి అమలు చేయలేదు అని చెప్పేసి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ బాకీ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు పేరుతోని అది ప్రచారం ప్రచారంలోకి పోయిన పరిస్థితి. నిన్ననే బీజేపీ పార్టీ కూడా ఛార్జ్ షీట్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ ఛార్జ్ షీట్ విడుదల చేసినటువంటి పరిస్థితి. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. అన్న, ఎట్లా చూస్తారు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చకుండా జూబ్లీహిల్స్లో ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడుగుతుందని చెప్పేసి అటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు మాట్లాడుతున్న పరిస్థితి.
జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కి ఎదురులేదు, భారీ మెజార్టీతో గెలవబోతుంది. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఏ పనులు చేయలేదు. కనీసం పేదోడికి సొంతింటి కలిగలేదు, పేదోడికి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. జూబ్లీహిల్స్ అంటే ప్రపంచం మొత్తం ధనికంగా ఉన్నటువంటి కాన్షియస్ అనుకుంటారు. ఇలా జూబ్లీహిల్స్ పోతే ఆ పది సంవత్సరాలు ఎంత వెనకబడ్డదంటే గతంలో దివంగత పీజేఆర్ గారు పేదలకు అక్కడ పట్టాలు ఇచ్చి పేదలకు ఇండ్లు కట్టించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈ గత పదేళ్ళలో అధికారంలో ఉన్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి kcr గారు ఏమున్నా ధనికులకు దోచిపెట్టిన తప్ప తెలంగాణ సొత్తంతా కొన్ని వర్గాలకే పరిమితమై పేదోడి పొట్టగొట్టినాయి. ఇవాళ మా ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజా సంక్షేమం, అభివృద్ధి రెండుగా రెండు కళ్ళ లెక్క ముందుకు పోతున్నాం. పేదోడికి ఇవాళ తెల్ల రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, పేదోడి రెండు వందల యూనిట్ల విద్య ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, రైతులకు పెద్దపీట వేసి రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా ఇచ్చినాం. ఇవన్నీ సంక్షేమాలు చూసి ఓర్వలేక అచ్చొచ్చిన ఆంబోతులక హరీష్ రావు, కేసీఆర్, ktr మాట్లాడుతున్నారు. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మీరు జూబ్లీహిల్స్ ఓట్లాడుతారు? కనీసం ఏ పేదోడికన్నా ఒక ఇల్లు కట్టించిరా? ఏ పేదోడికైనా సంక్షేమం అందిందా? అక్కడ ముస్లిం మైనార్టీల పరిస్థితి చూస్తే నిజంగా ఆగమ్య గోచరంగా ఉంది. ఆ కాలనీలో ఎంత డ్రైనేజ్ ఉందంటే ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల కోట్లతోటి అక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీ, గతంలో వారానికి ఒకసారి నీళ్ళు వచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెగ్యులర్గా రోజు గంట రెండు గంటలు మార్నింగ్ పూట నీళ్ళు వస్తున్నాయి. ఇవంతా అభివృద్ధి కాంగ్రెస్తో పాటు అయింది. వాళ్ళు అభివృద్ధి చెప్పి ఓట్లు అడగాలి కానీ బీజేపీ క్యాండిడేటో లేకపోతే బీఆర్ఎస్ క్యాండిడేటో కాంగ్రెస్ క్యాండిడేటో మంచోడు కాదు, చెడ్డోడు కాదు, ఆయన కుల నేపథ్యం ఇది, ఆయన వ్యక్తిగత వ్యక్తిగతాలతోటి ఓట్లు పడాయి. ఇవాళ నువ్వు ఆ ప్రాంతానికి ఏం చేసినావు, ఆ ప్రాంతానికి ఎవరు అందుబాటులో ఉన్నారు? ఇవాళ నవీన్ యాదవ్ అనే ఒక యాదవ్ బిడ్డ ఒక యువకునికి ఇస్తే బీసీలను కూడా చిన్న చూపు చూసి రౌడీ అంటున్నారు. అంటే బీసీలకు రాజ్యాధికారం రావద్దా? బీసీలు చట్టసభలో పోవద్దా? ఒక యాదవ్ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చి అలా అక్కడ భారీ మెజార్టీ గెలిపిస్తుంటే దాన్ని చూసి ఎంఐఎం కూడా మిగతా ముస్లిమ్స్ కానీ అన్ని కులాలు కూడా ఏ ఎమ్మెల్యే పదవి లేనప్పుడే యువకుడిగా ఎన్నో సేవలు అందించిన నవీన్ యాదవ్ మా బిడ్డ, మా ఇంటి బిడ్డ. చావులకు, బతుకులకు, పెళ్లిళ్లకు, పేరంటలు అన్నిటికీ ఒక యువకుడిగా అటెండ్ అవుతుంటే ఈ రకంగా ముద్రేసి మీరు అభివృద్ధి పేరు చెప్పి ఓటాడగల కానీ వ్యక్తిగతంగా దూషించి ఓటాడితే ఓటు ఎవడేయడు. ఇలా తెలంగాణలో జూబ్లీహిల్సే కాదు, మొన్న కంటోన్మెంట్లో గెలిచినాం, ఇవాళ జూబ్లీహిల్స్ భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో తెలంగాణలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళకు ముందుకు పోతుంది.
అంటే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీకి భయం పట్టుకుంది, ఓడిపోతామన్న భయం పట్టుకుంది. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఆయన మంత్రివర్గం, తర్వాత ఎమ్మెల్యేలు కూడా ప్రచారంలోకి చే ప్రచారం చేస్తున్న పరిస్థితి. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతుంది. ఏదైతే ఆ కంటోన్మెంట్లో ఏదైతే ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత శ్రీ గణేష్ను బై మిస్టేక్లో గెలిపించారు. ఆ తర్వాత శ్రీ గణేష్ అభివృద్ధి చేస్తాడు అనుకుంటే ఆయన ఆయన కూడా ఆయన చేసిన అభివృద్ధి కూడా శూన్యం. ఈసారి జూబ్లీహిల్స్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారని చెప్పేసి ktr కూడా మాట్లాడుతున్న పరిస్థితి.
ktr మాట్లాడితే దయ్యాలు వేధించాలని ఉంటాయి. గతంలో ఒక ఉమ్మడి AndhraPradesh సంస్కృతి ఉండే, ఒక సాంప్రదాయం ఉండే. ఎవరైనా ప్రమాదవశాత్తు కానీ ఏదైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఇచ్చే సాంప్రదాయం ఉండే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ దొర ఫామ్ హౌస్ నుంచి పాలన చేసుకుంటూ చనిపోయిన వాళ్ళ ఇంట్లో కుటుంబాలనే ఎమ్మెల్యేగా పెట్టి అక్కడ పోటీ నిలిపే సంస్కృతి లేకుండే. మరి దొర సంస్కృతిని మార్చి, సాంప్రదాయాన్ని మార్చి అక్కడ చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఏకగ్రీవంగా చేసే బదులు పోటీ తెచ్చినటువంటి ఘనత kcrది. ఇవాళ బై ఎలక్షన్ల చరిత్ర ఒకసారి చూస్తే kcr వచ్చినాక బై ఎలక్షన్లు అంటే ఒక భయపడే విధంగా వందల కోట్లతో ఎలక్షన్ జరిపిండు. ఇక్కడ హుజురాబాద్ చూడండి, దుబ్బాక చూడండి, మునుగోడు చూడండి, అక్కడ హుజురాబాద్ చూడండి. మీ ప్రభుత్వ యంత్రాంగంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మీ అధిష్టానం అంతా కూడా గల్లీ గల్లీకో లీడర్ పెట్టి ప్రచారం చేసారు. ఇలా మేము అట్లా కాదు, మా ముఖ్యమంత్రి రోడ్ షో ద్వారా మేము ఏం చేసినాం, ఏ రకంగా అభివృద్ధి చేసినాం, ఎట్లా వెనుకబడ్డ జూబ్లీహిల్స్ను ఎట్లా అభివృద్ధి చేస్తాం, తెలంగాణలో మిగులు రాష్ట్రంలో ఎంత అప్పుల రాష్ట్రం చేసి ఎంత ఇబ్బంది పెట్టారు, ఇలా అప్పుల పాలైనా వాళ్ళ అప్పులను తప్పులను సర్దిద్దుకుంటూ ఒక్కొక్కటిగా మేము సంక్షేమం ముందుకు పోతున్నాం. వాటి చెప్పడానికి మేము ప్రచారం వచ్చినాం. మీ లెక్క గల్లీకో లీడర్ని పెట్టి డబ్బులు వంచి, మద్యం వంచి, రౌడీజం చేసి గెలవాలని మా పార్టీకి లేదు. మేము చేసిన పనులు చెప్పుకుంటున్నాం. మా అభ్యర్థి ఒక యువకుడు, పదవి లేకున్నా అందరికీ అందుబాటులో ఉండి సంక్షేమం కానీ పనులు కానీ పేరెంట్ కానీ ముందున్న యువకుడు, అలాంటి యువకునికి ఇచ్చినాం కాబట్టి ఇవాళ అన్ని పార్టీలు ఎంఐఎం కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కూడా ఒక యువకుని వేయాలని చెప్పి ఏ షాపుకు పోయినా, ఏ దుకాణం పోయినా, ఏ టీలు కొట్టుకు పోయినా, ఏ హోటల్ పోయినా మా బిడ్డ నవీన్ యాదవ్, ఈ నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇక్కడ నవీన్ యాదవ్కు వేరే పార్టీ నుంచి పోటీ లేదు. నవీన్ యాదవ్ ఒక డెబ్బై నుంచి ఎనభై వేల మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి ప్రజలు చెప్తున్నారు. మేము ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ప్రజల ఇళ్ళకెళ్ళి బయటకు వచ్చి మేమే మా బిడ్డను గెలిపించుకుంటాం, మా ప్రాంతం అభివృద్ధి కావాలంటే నవీన్ యాదవ్ గెలవాలని చెప్పి అంటున్నారు. కానీ బై ఎలక్షన్ల సంస్కృతిలో బై ఎలక్షన్ల ఖర్చులు విపరీతంగా ఓట్లకు నోట్లు పంచిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. గతంలో జరిగిన బై ఎలక్షన్ చూడండి, ఇప్పుడు జరుగుతున్న బై ఎలక్షన్ తేడా చూడండి, ప్రజలే చెప్తారు.